స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali నియోజకవర్గంలో మంత్రి నాదెండ్ల మనోహర్ ముందున్న సవాల్ రోడ్ల అభివృద్ధి. నన్ను గెలిపించండి, తెనాలిని మరొకసారి అభివృద్ధి చేసి చూపిస్తా. గతంలో నేను చేసిన అభివృద్ధి మీరు చూశారు, మళ్ళీ అదేవిధంగా తెనాలిని అభివృద్ధి చేస్తాను. ఆ నమ్మకం ఉంటే మరోసారి గెలిపించండి అని మంత్రి మనోహర్ కోరిన సంగతి తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిందే. అందులో భాగంగానే విజయం సాధించిన వెంటనే పట్టణాభివృద్ధికి ముఖ్య భూమికైన రోడ్ల మరమ్మతులకు శ్రీకారం చుట్టారు నాదెండ్ల. కూటమి ప్రభుత్వం గుంతలేని రోడ్లు అనే ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా తెనాలి నుండి మంగళగిరికి వెళ్లే రోడ్డు, తెనాలి నుండి గుంటూరు వెళ్లే రహదారి, అదేవిధంగా గుంటూరు నుంచి హనుమాన్పాలెం వెళ్లే రహదారికి మరమ్మతుల కోసం 2,61,00,000 రూపాయలు మంజూరు చేయించారు. మొత్తం 44 కిలోమీటర్లు R&B రోడ్లను మన ప్రాంతంలో గుంటలు లేకుండా చేసుకునే విధంగా మంజూరు చేయించారు. ఇప్పటికే తెనాలి నుంచి మంగళగిరి వైపు వెళ్లే రోడ్డు ప్యాచ్ వర్క్ పనులు ప్రారంభించడం జరిగింది. తెనాలి నుండి మంగళగిరి వరకు 4 లైన్ల రహదారి పూర్తయ్యేందుకు సుమారు 2 సంవత్సరాల వ్యవధి పట్టే అవకాశం ఉంది. అందుకే ముందుగా ఈ రోడ్డుపై ప్రమాదాలు జరగకుండా ప్యాచ్ వర్క్ను ప్రారంభించారు. ఆ పనులు కూడా మంత్రి మనోహర్ పరిశీలించి వచ్చిన సంగతి తెలిసిందే. త్వరలోనే ఈ రోడ్ల పనులు పూర్తవుతాయన్నారు. మరోవైపు తెనాలి పట్టణంలో కూడా అంతర్గత రోడ్లకు 1,91,00,000 రూపాయలతో ప్యాచ్ వర్కులు చేస్తున్నారు. బోస్ రోడ్లో వర్షపు నీరు నిలవకుండా, మరో ప్రక్క ఆక్రమణలు జరగకుండా రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా శివాజీ సెంటర్ నుండి బుర్రిపాలెం రోడ్లో కూడా రోడ్డుకు ఇరువైపులా ఎక్స్టెన్షన్ చేస్తూ పనులు కొనసాగిస్తున్నారు. మరో ప్రక్క ఐతానగర్ చెరువు దగ్గర ఆక్రమణలకు గురై ట్రాఫిక్ జామ్ అవుతుంది. అందుకే అక్కడ కూడా రోడ్డు వెడల్పు చేస్తున్నారు. ఇంకా పట్టణంలో గోతులు ఉన్న చోట, రోడ్లు పగిలిన ప్రాంతాల్లో మరమ్మతులు ప్రారంభించినట్లు మంత్రి మనోహర్ వివరించారు. సాధ్యమైనంత త్వరలో ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం చేస్తున్నట్లు చెప్పారు. సుమారు 163 రోడ్లలో గుంతలు ఉన్నాయని మున్సిపల్ అధికారులు గుర్తించారు. ఆ పనులు ప్రారంభించామని మంత్రి చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో సంక్రాంతి పండుగ రోజుకు మెరుగైన సౌకర్యాలు కలుగజేస్తామని మంత్రి మనోహర్ వివరించారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ కూడా కోరింది, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పూర్తిగా రోడ్లు ఏ విధంగా విధ్వంసం జరిగిందో, కనీసం వాటి గురించి మెయింటెనెన్స్ గురించి కూడా ఆలోచించకుండా 5 సంవత్సరాలు ఏమాత్రం కూడా నిధులు కేటాయించలేదు. తెనాలి ప్రాంతంలో ప్రత్యేకంగా మనం చూసాం ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో. సాక్షాత్తు గతంలో జగన్మోహన్ రెడ్డి గారే ఒక మీటింగ్కి రావాలంటే హెలికాప్టర్లో వచ్చే పరిస్థితి 20 కిలోమీటర్ల కోసం. వీటన్నిటిని గమనించి ఎప్పుడైతే ప్రజలు ఆశీర్వదించి ఒక చక్కటి మెజారిటీతోటి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలిగామో, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు రోడ్లపైనే మనం దృష్టి పెట్టాలి, ఏదో విధంగా ప్రభుత్వంలో ఉన్న నిధుల్ని ప్రాధాన్యత ఇచ్చుకొని మనం రోడ్ల మరమ్మతుల కోసం మనం ఉపయోగించాలనే ఆలోచనతోటి ఒక కార్యక్రమం శ్రీకారం చుట్టాం. గుంతలు లేని రోడ్లు అనే ఒక క్యాంపెయిన్ తీసుకొస్తూ ప్రత్యేకంగా మనకి తెనాలి నుంచి మనం మంగళగిరి వెళ్ళే రోడ్డు, తెనాలి నుంచి గుంటూరుకి వెళ్ళే రహదారి, అదేవిధంగా గుంటూరు నుంచి హనుమాన్పాలెం వెళ్ళే రహదారి కొల్లిపర మండలంలో ఈ ప్రధానమైన రహదారులకి దాదాపు 2,61,00,000 రూపాయలు 44 కిలోమీటర్ల R&B రోడ్లు పూర్తి స్థాయిలో మనం మరమ్మతులు చేసుకుని మంచి రోడ్ నిర్మాణం చేసుకునేటట్టు శాంక్షన్ అయింది. దానికి పనులు ఆల్రెడీ మనం తెనాలి నుంచి మంగళగిరి వెళ్ళే రోడ్డు పనులు ప్రారంభించుకున్నాం. 15 రోజుల్లోనే మిగతా వర్క్స్ కూడా మొదలు పెట్టుకుని పూర్తి చేసుకుంటాం. అదేవిధంగా తెనాలి మున్సిపాలిటీలో దాదాపు 1,91,00,000 రూపాయలతోటి అంటే సుమారు 163 రోడ్లు గుర్తించారు మన మున్సిపల్ కమిషనర్ వారి సిబ్బంది. ఎక్కడైతే రోడ్ల పైన గుంతలు బాగున్నాయో మన తెనాలి మున్సిపాలిటీలో అంతర్గత రోడ్లు, సిమెంట్ రోడ్లు అనేక ప్రాంతాల్లో బాగా చెడిపోయినాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో 163 ప్రాంతాల్లో ఎక్కడైతే గోతులు ఉన్నాయో వాటిని గుర్తించి దాదాపు 1,91,00,000 రూపాయలతోటి ఈ గోతులు పూడ్చే కార్యక్రమం, రోడ్ల నిర్మాణం కార్యక్రమం మనం చేపట్టబోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో సంక్రాంతి కల్లా మన ప్రాంతంలో ప్రత్యేకంగా తెనాలి నియోజకవర్గంలో ప్రజలకి మెరుగైన రహదారి సౌకర్యాలు, ఎందుకంటే నాకు చాలా బాధగా ఉంది, ప్రతిరోజు మనం యాక్సిడెంట్ల గురించి చూస్తున్నాం, చాలా కుటుంబాలు నష్టపోతున్నారు. చిన్న వయసులో ఉన్న యువత పాపం ప్రతిరోజు పాఠశాలకి అదేవిధంగా కాలేజీలకు వెళ్తున్నప్పుడు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రయారిటీ ఇచ్చాం. కాకపోతే ఆర్థిక పరిస్థితుల వలన అదేవిధంగా కాంట్రాక్టర్లు కూడా వేల కోట్ల రూపాయలు గతంలో ఆ ప్రభుత్వం వాళ్ళకి బకాయిలు వదిలేసి వెళ్ళింది. సో కాంట్రాక్టర్లు కూడా వాళ్ళకు ఉన్న ఆర్థిక పరిస్థితితోటి ఇమ్మీడియట్గా మొదలు పెట్టలేకపోయారు. నెల రోజుల నుంచి విపరీతంగా మనం వాళ్ళపైన అనేక సందర్భాల్లో మీటింగ్స్ పెట్టి ప్రెషర్ తీసుకొచ్చిన తర్వాత ఎట్టకేలకు పనులు ప్రారంభమైనాయి. ఖచ్చితంగా సంక్రాంతి లోపు, ఇన్ఫ్యాక్ట్ డిసెంబర్ చివరి లోపే మన ప్రాంతంలో డెఫినెట్గా తెనాలి నియోజకవర్గంలో ఈ రోడ్లు మన మొత్తం ఖచ్చితంగా ప్రజలకి అంకితం చేసే విధంగా కార్యక్రమం చేపడతాం.